దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా రైతుల సంక్షేమం కోసం 2 లక్షల రుణమాఫీ అమలు చేస్తుంటే ప్రతిపక్షాలు జీర్ణించుకోలేక ప్రభుత్వంపై దుష్ప్రచారం చేస్తూ రైతులలో అపోహలు సృష్టిస్తున్నారని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని రైతు వేదిక వద్ద ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. గత 10 ఏళ్లు అధికారంలో ఉండి ఎంతమంది రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేశారో నిరూపించాలన్నారు. రైతులపై కపట ప్రేమ చూపిస్తూ రైతులను అడ్డం పెట్టుకుని రాజకీయ కుట్ర చేస్తున్నారని విమర్శించారు. గజ్వేల్ నుండి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన కేసీఆర్ నియోజకవర్గంలోని ఏ ఒక్కరికైనా డబుల్ బెడ్రూమ్ ఇచ్చారా? కనీసం రింగు రోడ్డు నిర్మాణం పూర్తి చేయని అసమర్థ పాలన చేశారని అన్నారు.
మాఫీ చేయాలని ఆలోచనతోని మా నాయకుడు రాహుల్ గాంధీని తీసుకొచ్చి వరంగల్లో ప్రకటించి ఆ బాధ్యత నెరవేర్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. మేమే చెప్పినాం 31,000 కోట్లు మేము రైతు రుణమాఫీ చేస్తున్నామని, కానీ ఇప్పటికి పంపిణీ జరిగింది 18,000 కోట్లే. ఇంకా 13,000 కోట్లు రుణమాఫీ చేసేది ఉంది. అవి కూడా చిన్న చిన్న క్లారిఫికేషన్ తీసుకొని రైతులందరికీ రుణమాఫీ చేయాలన్న ఆలోచనతోనే ప్రభుత్వం 31,000 కోట్లు పెట్టుకుంది. 13,000 కోట్లు ఇంకా బ్యాంకులలో ఉన్నాయి. వాళ్ళన్నీ కూడా రైతులకు చేసే బాధ్యత తీసుకుంటాం. నేను అది చేసినా ఇది చేసినా, నువ్వు ప్రజలతో ఎప్పుడు ఎన్నుకోబడలే. ఎన్నుకోబడ్డాను రమ్మను, ఆయన రాకపోతే ఆయన అల్లుని రమ్మను, ఒక వేదిక ఏర్పాటు చేసుకుందాం. గజ్వేల్లో నువ్వేం చేసినావు, మేమేం చేసినాం, మేమేం చేస్తాం. మరి నువ్వే ఎమ్మెల్యే ఉండి ముఖ్యమంత్రి ఉండి నువ్వు చేయలేకపోయినావు. ఇప్పటికి కూడా ముఖం లేదు. 8 నెలల ఒక్కసారైనా మూడోసారి గెలిపిస్తే నా ప్రజలుండ్రు గెలిపించిర్రు అని ముఖం చూపెడతా నా ఊరికి వచ్చి.
మనం అందరం నాయకులం కూడా ప్రతి ఒక్కరం కూడా రైతులను రెచ్చగొట్టే పద్ధతిలో పోకుండా ఏ రైతుకైతే రాలేదో ఆ రైతుకు భరోసా ఇచ్చుకుంటూ, నేను అవసరం అనుకుంటే మిత్రపక్షం నాయకులు హరీష్ అన్న కానివ్వండి, ముఖ్యమంత్రి గారు కానివ్వండి, కేటీఆర్ గారు కానివ్వండి, ఎవరికైతే రాలేదో ఆ 100 మంది అప్లికేషన్లు వచ్చినాయా, 1000 మంది అప్లికేషన్లు వచ్చినాయా, అప్లికేషన్లు తీసుకుని రండి. మీకు ఎవరు నాయకులు తెలియని వాళ్ళు కాదు, రేవంత్ రెడ్డి తెలియని వాళ్ళు కాదు, తుమ్మల నాగేశ్వరరావు గారు తెలియని వాళ్ళు కాదు. అక్కడికి వచ్చేసి వాళ్ళ దగ్గర పెట్టేసి వాళ్ళందరికీ కూడా తప్పకుండా రుణమాఫీ చేపించడానికి సిద్ధంగా ఉండాలి. ఎవరికో రేషన్ కార్డు లేదు ఇక నీకు మాఫ్ కాదు, రేషన్ కార్డు లేని వాళ్ళకు ఎట్లా చేద్దాం, ఆధార్ కార్డు లేని వాళ్ళకు ఎట్లా చేద్దాం, అని రుణమాఫీ ఎట్లా చేద్దామనే ఆలోచనలే ఉంది గవర్నమెంట్ తప్ప మేము వీళ్ళకి ఇచ్చేసి 18,000 కోట్లు ఇచ్చి చేతులు దులుపుకున్న దానిలో లేరు. ఇంకా 13,000 రూపాయలు కూడా, 13,000 కోట్ల రూపాయలు కూడా తప్పకుండా ఇవ్వడానికి సిద్ధంగా ఉంది గవర్నమెంట్. గవర్నమెంట్గా కంపల్సరీ ఒక 4-5 రోజులలోనే చేసి ముఖ్యమంత్రి గారు కూడా మంత్రి గారితో కూడా మేము మాట్లాడడం జరిగింది.